Hi friends, welcome to my channel Ramadevi's Colourful Life. చూడండి ఫ్రెండ్స్, ఇది నేనైతే ఈరోజు కూరాడు ఉదిచ్చిన వీడియో పెట్టానండి. కూరాడు అంటే ఇట్లా ఉంటుంది కదా, ఇంట్లో మనకు స్టవ్ దగ్గర ఉంటుంది, స్టవ్ దగ్గరనే ఉంటుందండి. కూడా కూరాడు అంటే తెలుసు కదా, మన ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది, ఖచ్చితంగా పెట్టుకోవాలండి ప్రతి ఒక్కరి ఇంట్లో. కూరాడు అనేది ఉంటేనే ఇంట్లో శుభకార్యాలు కానీ ఏవైనా జరుగుతాయండి. మనం చేసే పూజలకు కూడా కొంచెం ఫలితం ఉంటుంది. ఆ కూరాడు అనేది లేకపోతే ఫలితం ఉండదండి ఏం చేసినా కూడా. కూరాడు అంటే పోచమ్మ తల్లి అండి. పోచమ్మ దేవి తల్లిని మనము పొయ్యి దగ్గర పెట్టుకున్నట్టు ప్రతి ఒక్కటైనా కూడా మనం ప్రసాదాలు చేసినా ఏవి చేసినా నేనైతే అంతకుముందు ఇలా ఊదిచ్చానండి. చూడండి, మనకి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బొట్లు పెట్టుకుంటాము కూరాడుకు. ఈరోజైతే నేను ఒక వీడియో చేసింది ఎందుకంటే ప్రత్యేకంగా అందరికీ యూజ్ అవుతుందనే చేశానండి. మనము కూరాడు ఊదించేటప్పుడు మనము బొట్లు పెట్టుకునేటప్పుడు ఇట్లా శుభ్రం చేసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ అయితే ఇట్లా శుభ్రం చేసుకోవాలి. ఒక బేషన్ డబ్బా పెట్టుకోవాలండి. ఒక డబ్బా పెట్టుకొని దాంట్లో కడుక్కోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే సింక్లో నల్ల ఇప్పుతారు, నల్ల ఇప్పి నల్ల కింద కడుగుతారండి. అవన్నీ మోరీలలోకి వెళ్ళిపోతాయి, నీళ్ళు బయటకు వెళ్ళిపోతాయి. అట్లా వెళ్ళిపోకుండా ఏం చేయాలంటే మనము ఇట్లా శుభ్రం చేసుకొని ఇట్లా చెట్లలో పోసుకోవాలండి. మన ఇంట్లో చెట్లని చెట్లు కానీ ఏమైనా ఉంటాయి కదా, అప్పుడు చెట్లలో పోసుకోవాలి.
బొట్టు లేని వాళ్ళు ఏం
ఒకవేళ మనకు అపార్ట్మెంట్లలో ఉండే వాళ్ళకు చెట్లు కానీ ఏమి ఉండకపోయినా కూడా ఒక తొట్టి పెట్టుకోవాలండి. ఒక తొట్టిలో మట్టి పెట్టుకొని అందులో పోసుకోవాలండి.
పాలు పెరుగు బొట్టు పెట్టుకున్న
అది బయటకు వెళ్ళకుండా మన ఇంట్లోనే ఉండేటట్టుగా, మన ఇంటి ఆవరణలోనే ఉండేటట్టుగా పెట్టుకోవాలి. చూడండి, ఇది పూతగంధం అండి. పూతగంధం అంటే కొంచెం పిండి, పాలు, పెరుగు, పసుపు అండి. ఎప్పుడైనా మనము పాలు పెరుగు వేసి కలుపుకోవాలి అందులో. ఎందుకంటే వట్టి పిండి పసుపుతోనైతే రుద్దొద్దు, అట్లనే చేస్తారు కొంతమంది. అట్లా చేయకూడదు. ఎందుకంటే పాలు పాలు పోస్తే పాలు పొంగినట్టు పొంగుతుంది సంసారం అనేసి అట్లా పెద్దవాళ్ళు అంటారండి. పాలు పొంగినట్టు పొంగుతుంది సంసారం, పెరుగు తోడుకున్నట్టు తోడుకుంటుంది అనేసి అదే ఆనవాయితీతోని వస్తూ ఉన్నది. కాబట్టి అట్లా మనమైతే రుద్దుకొని పెట్టుకోవాలి. తర్వాత మనం మంచిగా ఇట్లా పూజించుకోవాలండి. ఇంట్లో మనకు పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళ పిల్లలు ఎవరైనా ఉంటే ఈ కూరాడుతోని మనము ఇట్లా పెళ్ళి బొట్లు అయితే పెట్టుకోవాలండి. అప్పుడప్పుడు ఇలా పెళ్ళి బొట్లు పెట్టుకుంటూ ఉంటే మనకి ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళకి మంచి మంచి సంబంధాలు వచ్చి కళ్యాణం అయితే జరుగుతుందండి. కళ్యాణ బొట్టు కూరాడుకు పెడితే ఫస్ట్ అయితే కూరాడే కదా మనకు ముఖ్యం. పెళ్ళి అయ్యేటప్పుడు మనము కూరాడే పెడతాం కదా, ఫస్ట్ కూరాడు పెట్టుకున్న తర్వాతనే పెళ్ళి పనులు స్టార్ట్ చేస్తాము. అందుకని కూరాడికి పెళ్ళి బొట్లు పెట్టుకుంటే మన ఇంట్లో శుభకార్యాలు తొందరగా అవుతాయండి. పెళ్ళిళ్ళు కూడా పిల్లలకి సంబంధాలు రాకపోయినా కూడా సంబంధాలు వస్తాయి, తొందరగా పెళ్ళిళ్ళు అయిపోతాయి. అందుకని చెప్పేసి ఇట్లా పూజించుకోవాలండి. నాకైతే ఇట్లా పూజించుకుంటే మాత్రం చాలా మంచిగా అనిపించింది. అందుకని మీకు కూడా షేర్ చేశానండి వీడియో.
ఏయ్ వచ్చినావా? ఏయ్.
చూడండి, ఇట్లా ఇట్లా పెట్టుకోవాలండి. పసుపు కుంకుమ తెల్లపిండితోని పెళ్లి బొట్లు అయితే ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకొని పూజించుకోవాలి. మంచిగా పూజించుకుంటే ఇంట్లో కూడా మనకు చూడడానికి కూడా చాలా మంచిగా కనబడుతుంది. మనం ఏ ప్రసాదం వండినా ఏ చేసినా కూడా కూరాడు దగ్గర పెట్టిన తర్వాతనే తినాలి ఫస్ట్. మేమైతే అట్లనే చేస్తామండి. మరి మీరు ఎట్లా చేస్తారో నాకైతే తెలియదు. కొంచెం మనం ఏ ప్రసాదాలు వండినా ఏ నైవేద్యాలు చేసినా మనం ఏం చేసినా కూడా ఇంట్లో మూకుడు పెట్టి ఏమన్నా అప్పాలు చేసినా ఏ చేసుకున్నా మేమైతే అక్కడ పెట్టుకున్నాకనే తింటామండి.
మీసాలు కాదు అవి పెళ్లి బొట్లు. పెళ్ళి కావాల్సిన వాళ్ళు ఉంటే పెళ్లి బొట్లు పెట్టాలి.
మీరు ఎట్లా మీరు ఎట్లా పెట్టుకుంటారో నాకైతే కామెంట్ చేయండి. చూడండి, ఇట్లా బొట్లు అయితే మంచిగా ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత పూజించుకున్న తర్వాత మనము దాంట్లో ఏమేమి వేసుకోవాలో అవి కూడా చెప్తానండి నేను.
ఇది అయిపోయినాక మళ్ళీ వేసేటప్పుడు దిద్దుతుంది.
కొంతమంది అయితే ఇట్లా పూజించి ఊరికేనే అక్కడ పెడతారండి. అక్కడ పెట్టి ఉట్టిగానే అట్లా పెట్టేసుకుంటారు.
ఒక ఇస్తారు చుట్టూ.
అట్లా పెట్టేసుకోవద్దు. మనమైతే ఇట్లా పూజించుకుని నేనైతే ఎప్పుడు కానీ ఇలాగే చేస్తాను. మీరు ఎలా చేస్తారో చూడండి. చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, చిటికెడు తెల్లపిండి అంటారు కదా, వరిపిండి, వరిపిండి వేయాలి. వేసిన తర్వాత మన పిడికిడితోని పిడికెడు బియ్యం వేయాలండి. ఒక వన్ రూపీ కాయిన్ ఉంటే కూడా వేసుకోవచ్చు. ఈ బియ్యం అన్నీ ఏం చేయాలనే డౌట్ కూడా వస్తుంది కొంతమందికి. అలా వేయగా వేయగా చాలా బియ్యం అయినప్పుడు మనం ఏం చేయాలంటే వాటిని వండుకోవచ్చండి. మనము రైస్ లాగా వండుకొని తినొచ్చు. మళ్ళీ తర్వాత కొన్ని ఉంచుకోవాలి, మొత్తానికైతే తీసేయద్దు. కొన్ని ఉంచి పాతవి కొన్ని ఉంచి మళ్ళీ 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 వేసుకోవాలి. అట్లనే వేసుకొని పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇలా ఇలా చేసి చూడండి, మీకు ఎంత మంచిగా ఉంటుందో మీకే తెలుస్తుందండి.
ఇంకా ఎంత ఉంది?
ఇంట్లో పెళ్ళిళ్ళు తొందరగా అవుతాయండి, పెళ్ళిళ్ళు కావాల్సిన పిల్లలు ఉంటే. మేమైతే అట్లనే చేస్తాము మా ఇండ్లల్లో. మీరు ఎలా చేసుకుంటారో నాకైతే కామెంట్ చేయండి. చూడండి, ఒక మడుపు, పోక, కుడుక, ఖర్జూర పండు అన్నీ ఉంటాయండి. అందులో మడుపు ఉంటుంది, ఒక పోక ఉంటుంది, ఖర్జూర పండు ఉంటుంది. కాయిన్స్ వేస్తాము మేము పుదిచ్చినప్పుడల్లా ఒక కాయిన్స్ వేస్తాము. One rupee coins, two rupees coins వేసుకోవాలి. కొన్ని బియ్యం వేసుకోవాలి. తర్వాత మనం దీపారాధన కూడా చేయాలండి పూజించిన రోజు. ఎప్పుడెప్పుడు పూజించుకోవాలని మీకు డౌట్లు వస్తాయండి. మన ఇంట్లో చిన్న చిన్న పండుగలు ఏదన్నా జరిగినా దేవుడి ఫోటోలు శుభ్రం చేసినప్పుడు కురాడు కూడా శుభ్రం చేసుకొని చేసుకోవచ్చండి. అట్లా అంటే పౌర్ణమి, అమావాస్య, శుక్రవారం కాకుండా చూసుకోండి. పౌర్ణమి పౌర్ణమి ఉన్ను అమావాస్యలకు కూడా చేయొద్దు, శుభ్రం చేయొద్దు. శుక్రవారాలు కూడా కొంతమంది చేసుకుంటారు, అది మన ఇష్టం అండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. బాయ్.